Hi aspirants, welcome to Ravi's G K channel. ఈ వీడియోలో ఒక నేషనల్ రిలేటెడ్ ఇష్యూని చాలా కీలకంగా మనం చదువుకుందాం. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఇష్యూ ఇది. ఈ ఇష్యూకి తెలంగాణ రాష్ట్రానికి సంబంధం ఏమిటి అనేది చాలా కీలకంగా మనం చూద్దాం. అది ఏమిటి అంటే జాతీయ అవయవదాన దినోత్సవం. జాతీయ అవయవ దాన దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన ఆర్గాన్ డొనేషన్ డే భారతదేశంలో జరిగేటువంటిది ఇది. ఇండియాలో జరిగే ఆర్గాన్ డొనేషన్ డేకి సంబంధించి ఎక్కడ నిర్వహించారు, ఎలా నిర్వహించారు, ఇందులో పాల్గొన్న వారు ఎవరు, దాన్ని ప్రకటించింది ఎవరు అనేది ఒకసారి చూద్దాం. జాతీయ అవదవ అవయవదాన దినోత్సవం రెండు వేల ఇరవై ఐదును ఎప్పుడు నిర్వహించారు అంటే ఆగస్టు రెండో తేదీన నిర్వహించారు. ఆగస్టు రెండో తేదీన దీనిని నిర్వహించిన ఈ దినోత్సవము ఎన్నవ అవయవదాన దినోత్సవం అంటే పదిహేనవది, ఫిఫ్టీన్త్. ఈ ఫిఫ్టీన్త్ది నిర్వహించినది ఎక్కడ నిర్వహించారు అంటే న్యూఢిల్లీలో నిర్వహించడం జరిగింది. న్యూఢిల్లీలో ఎవరు దీన్ని నిర్వహించారు అంటే నోటో అనేటువంటి ఒక సంస్థ. నోటో అనేటువంటి ఈ సంస్థ National Organ and Tissue Transplant Organisation అంటారు. National Organ and Transplant sorry Tissue and Tissue Transplant Organisation, very very important. ఈ సంస్థ నోటో అనే సంస్థ, National Organ and Tissue Transplant Organisation, దీన్ని న్యూఢిల్లీలో నిర్వహించగా కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జగత్ ప్రకాష్ నడ్డా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముఖ్య అతిథిగా హాజరైన ఈయన చెప్పినటువంటి ఒక స్టేట్మెంట్ ఏమిటి అంటే, భారతదేశము రెండు వేల ఇరవై నాలుగు అనే ఈ ఒకే ఒక్క సంవత్సరంలో, అంటే గత సంవత్సరంలో పద్దెనిమిది వేల తొమ్మిది వందల అవయవ మార్పిడులు చేసి ఒక సోల్ రికార్డుని క్రియేట్ చేసింది అని ప్రకటించడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో పద్దెనిమిది వేల తొమ్మిది వందల అవయవ మార్పిడి ఆపరేషన్లు అవయవ మార్పిడి ఆపరేషన్లు చేసినట్లుగా ప్రకటించారు. Highest ever recorded in a single year. ఇది భారతదేశంలో ఒక సంవత్సరంలో ఇన్ని అవయవ మార్పిడులు జరగడం ఇదే ఫస్ట్ టైం ఫస్ట్ టైం అందుకే ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. అయితే దీన్ని గతంలో తీసుకుంటే రెండు వేల పదమూడులో తీసుకుంటే దేశంలో ఐదు వేల అవయవ మార్పిడి ఆపరేషన్లు లేదా సర్జరీలు మాత్రమే జరిగాయి. అయితే ప్రపంచంలో ఆర్గాన్ డొనేషన్స్లో, అవయవ దానాలలో భారతదేశం ప్రపంచంలో మూడవ స్థానంలో ఉంది. India ranked at third in the number of organ transplants. అవయవ మార్పిడులలో, అవయవ దానాలలో కాదండి, అవయవ మార్పిడులలో భారతదేశము మూడవ స్థానంలో నిలిచింది. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. అగ్రస్థానంలో అమెరికా నిలవగా రెండవ స్థానంలో చైనా నిలిస్తే మూడవ స్థానంలో ఇండియా నిలబడింది. అవయవ మార్పిడులలో పద్దెనిమిది వేల తొమ్మిది వందలు అన్నాం కదా, మూడవ స్థానంలో నిలిచింది. చాలా చాలా ఇంపార్టెంట్. అయితే ఇక్కడ ఇదే కార్యక్రమం ఆగస్టు రెండు రెండు వేల ఇరవై ఐదున జరిగిన ఇదే ఢిల్లీలో జరిగిన అవయవదాన దినోత్సవంలో భాగంగా దేశంలో అత్యధిక అవయవ మార్పిడులు జరిగినటువంటి రాష్ట్రంగా తెలంగాణ అగ్రస్థానంలో నిలిచింది. దేశంలో టాప్ దేశంలో టాప్ ఎవరంటే తెలంగాణ రాష్ట్రం. తెలంగాణ అవయవ మార్పిడులలో అగ్రస్థానంలో నిలిచింది. తెలంగాణ అవార్డెడ్, దాంట్లో తెలంగాణ జీవన్ దాన్ ప్రోగ్రామ్ అని ఒకటి ఉంది. ఆ Telangana Jeevan Dan Trust awarded with maximum number of organ donations in the country during the I O D D two thousand twenty five. I O D D అంటే ఇండియన్ ఆర్గాన్ డే. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం అది, ఆర్గాన్ డొనేషన్ డే అంటారు. అయితే జీవన్ దాన్ ట్రస్ట్కి జగత్ ప్రకాష్ నడ్డా, జేపీ నడ్డా గారు అవార్డును కూడా బహూకరించారు.
తెలంగాణలో ప్రతి పది లక్షలకు Telangana reported significantly higher rate of four point eight eight organ donations per ten lakh population. తెలంగాణలో పది లక్షల జనాభాకి పది లక్షల జనాభాకి నాలుగు పాయింట్ ఎనిమిది ఎనిమిది అవయవ దానాలు జరిగే అవకాశం ఉంది అని చెప్పడం జరిగింది. ఇది నేషనల్ యావరేజ్తో పోల్చుకుంటే చాలా ఎక్కువ. జాతీయ స్థాయిలో ప్రతి పది లక్షల జనాభాకి కేవలం సున్నా పాయింట్ ఎనిమిది మాత్రమే అవయవదాన అవకాశం ఉంది. అయితే తెలంగాణ రీసెంట్గా మనకి తోట అనేటువంటి ఒక చట్టాన్ని తీసుకొచ్చింది. తోట అంటారు, చాలా ఇంపార్టెంట్ తోట. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండేటప్పుడే అవయవ దానాలు, అవయవ మార్పిడులకు సంబంధించిన ఒక చట్టం ఉంది. దాన్ని ఇప్పుడు తెలంగాణ ఏర్పడిన తర్వాత తోటాగా మార్చుకున్నారు. Transplantation of Human Organs and Tissues Act అంటారు. Transplantation of Human Organs and Tissues Act, ఈ చట్టం ద్వారా భారీగా జీవితాల్ని కాపాడుతున్నామని తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ప్రకటించడం జరిగింది. అయితే రెండు వేల ఇరవై నాలుగులో ఈ చట్టం ప్రకారము ఈ చట్టం ప్రకారము అర్హులైన వారు ఎవరైనా సరే, వారి ఫైనాన్షియల్ స్టేటస్తో సంబంధం లేకుండా, పేదవాడ ధనవంతుల సంబంధం లేకుండా తెలంగాణలో అందుబాటులో ఉన్న అవయవాలు ఎవరికైనా ట్రాన్స్ప్లాంట్ చేసే అవకాశం కల్పించింది ఈ చట్టం. అయితే ఇక్కడ చాలా ఇంపార్టెంట్, రెండు వేల ఇరవై నాలుగులో తెలంగాణలో నూట ఎనభై ఎనిమిది మంది దగ్గర నుంచి, వాళ్ళు బ్రెయిన్ డెడ్ పేషెంట్స్ అంటారు, నూట ఎనభై ఎనిమిది మంది దగ్గర నుంచి అవయవాలు స్వీకరించి సుమారుగా ఏడు వందల ఎనభై ఐదు మంది ప్రాణాలని కాపాడినట్లుగా నివేదికలు తెలియచేస్తున్నాయి. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఒక సర్వే, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్. ప్రశ్న గ్యారంటీగా రావడానికి అవకాశం ఉంది. Thank you very much. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.